ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అధ ద్వితీయోధ్యాయః సాంఖ్యయోగః. 41వ శ్లోకం. వ్యవసాయాత్మికా బుద్ధిః ఏకేహ కురు నందన బహుశాఖాహ్యనంతాచ్చ బుద్ధయో వ్యవసాయినాం. ఈ నిష్కామ కర్మ యోగమును అవలంబించిన వాడి బుద్ధి ఏకాగ్రంగా నిశ్చయంగా ఉంటుంది. అలా కాకుండా ఏదో ఒక కోరిక మనసులో పెట్టుకుని దాని కొరకే కర్మ చేస్తే వాడి బుద్ధి పరిపరి విధాలా పోతుంది, కుదురుగా నిశ్చయంగా ఉండదు. ఆధ్యాత్మికంగా చెప్పాలంటే మానవులకు దైవం మీద నిశ్చయమైన బుద్ధి ఉండాలి. ఆ దేవుడు మంచివాడు, ఈ దేవుడు మనకు కోరిన వరాలివ్వడు అనే భేదభావం ఉండకూడదు. అలాగే నిశ్చయమైన బుద్ధి కలవాడు ఏ పని చేసినా సక్రమంగా విజయవంతంగా చేస్తాడు. ఏ పని చేస్తున్నా మనసు దైవం మీద నిలిపి ఉంచుతాడు. ప్రాపంచిక విషయములను ఎక్కువగా పట్టించుకోడు. ఒక లక్ష్యం అంటూ లేనివాడి బుద్ధి శాఖోపశాఖలుగా విస్తరిస్తుంది. ముళ్ల పొద మీద తీగ పాకినట్టు అడ్డదిడ్డంగా పాకుతుంది. ప్రపంచంలో దొరికే అన్ని వస్తువుల మీదికి మనసు పోతుంది, వాటి కోసం వెంపర్లాడుతుంది. ఉదాహరణకు సూర్యకిరణములను భూత అద్దంలో నుంచి ప్రసరింపజేస్తే అవి ఏకాగ్రత చెంది దేనినైనా భస్మం చేస్తాయి. అదే సూర్యకిరణములు విడివిడిగా ఉంటే ఆ పని చేయలేవు. కాబట్టి మానవునికి ఏకాగ్ర బుద్ధి అవసరము. వ్యవసాయాత్మిక బుద్ధి అంటే బుద్ధిని నిలకడగా ఉంచుకోవటం, స్థిరంగా ఉంచుకోవడం. ఎవరికైనా బుద్ధి స్థిరంగా నిశ్చయం లేకుండా చంచలంగా ఉంటే వాడు ఏ పని సక్రమంగా చేయలేడు. కాబట్టి ఏ కర్మ చేయడానికైనా నిశ్చయమైన బుద్ధి అవసరము. అంటే మన మనస్సును బుద్ధిని ఏకాగ్రం చెయ్యాలి, చేసే పని మీదనే ఉంచాలి, అటూ ఇటూ పోనివ్వకూడదు. మనం ఏ పని చెయ్యాలి, ఏం సాధించాలి, మన జీవిత లక్ష్యం ఏమిటి అని ముందు నిర్ణయించుకోవాలి. తరువాత నిష్కామ కర్మ మొదలు పెట్టాలి. అంతేకాని ముందు ఏదో ఒక కర్మ మొదలుపెట్టి దాని మీద మనసు పెట్టకుండా చేసి తుదకు విపరీతమైన ఫలితములను అనుభవించవలసి వస్తుంది.
కాబట్టి ఏ పని చేయటానికైనా నిశ్చయాత్మకమైన బుద్ధి అవసరము. అలా కాకుండా ఒక నిశ్చయం, ఒక లక్ష్యం అంటూ లేని వారి బుద్ధి అటూ ఇటూ పరిగెడుతూ ఉంటుంది. ఏ పని మీద ధ్యాస ఉండదు. అన్ని పనులు మొదలు పెడతాడు, ఏ పని పూర్తిగా చెయ్యడు. తుదకు అబాసు పాలవుతాడు. ఏ మానవుడికైనా జీవితాశయం ఒకటి ఉండాలి. దానిని బట్టి అతని జీవన విధానం ఉంటుంది. ఉన్నతమైన ఆశయములు కలవారి జీవన విధానము కూడా ఉన్నతంగా ఉంటుంది. అతడు ఉన్నత శిఖరములు ఎక్కడానికి ప్రయత్నం చేస్తాడు. అలా కాకుండా అల్పబుద్ధి కలవారికి ఆశయములు కూడా చిన్నవిగానే ఉంటాయి. వారి జీవితాలు కూడా అల్పంగానే ఉంటాయి. కొంతమంది ఈ జీవితం అశాశ్వతము, క్షణికము అని దీని గురించి ఆలోచించరు. చచ్చిన తరువాత స్వర్గలోక సుఖముల గురించి ఆలోచిస్తారు. కానీ ఆ స్వర్గలోకము కూడా శాశ్వతము కాదు అని వారికి తెలియదు. మరి కొంతమంది ఇవేమీ కాదు, మోక్షమే అసలైన పరమ పదము, అక్కడికి పోతే తిరిగి జన్మ ఉండదు అని ఆ మార్గం అనుసరిస్తారు. ఈ విధంగా వివిధములైన మానవులు వివిధములైన ప్రవృత్తులు కలిగి ఉంటారు. అందుకని మానవులను రెండు విధములుగా విభజించాడు కృష్ణుడు. వ్యవసాయాత్మిక బుద్ధి కలవారు, అవ్యవసాయాత్మిక బుద్ధి కలవారు. వ్యవసాయాత్మిక బుద్ధి అంటే నిశ్చయమైన బుద్ధి. ఏకాభవతి అంటే ఆ బుద్ధి ఎల్లప్పుడూ ఒకటిగానే ఉంటుంది, మార్పు చెందదు, స్థిరంగా ఉంటుంది. అవ్యవసాయినాం అంటే స్థిరమైన బుద్ధి లేని వాళ్ళు. వారి బుద్ధి బహుశాహ శాఖ అంటే శాఖోపశాఖలుగా విస్తరిస్తుంది, అనంతంగా ఉంటుంది, అంటే అంతు లేకుండా విస్తరిస్తుంది. ఏ ఒక్కదాని మీద బుద్ధి నిలవదు. మనలో ఎక్కువగా ఈ రెండవ రకం వారే ఎక్కువగా కనపడుతుంటారు. ఏ పని నిలకడగా చెయ్యరు, పూర్తి చెయ్యరు. ఎవరు ఏది చెబితే దానిని నమ్ముతారు. మనం ఆధ్యాత్మికంగా చెప్పుకుంటున్నాం కాబట్టి వారి బుద్ధి ఏ దేవుడి మీద నిలకడగా ఉండదు. దేవుళ్లలో భేద బుద్ధిని కల్పిస్తాడు. ఆ దేవుడు గొప్ప, ఈ దేవుడు గొప్ప అంటే దేవుళ్లను మారుస్తుంటారు. స్థిరమైన బుద్ధి కలిగి ఉండడు. పరమాత్మ ఒక్కడే అని తెలిసినా దాని మీద నిశ్చయమైన బుద్ధి ఉండదు. ఎవరు ఏది చెబితే దానిని ఆచరిస్తారు. అటువంటి వారు ఎలా ఉంటారో మనకు రాబోయే శ్లోకాలలో కృష్ణుడు వివరిస్తున్నాడు.